Bible lesson for today's meditation is taken from the book of Isaiah chapter 9 verse 6. For unto us a child is born, to us a son is given, and the government shall be upon his shoulder, and his name shall be called Wonderful, Counselor, Mighty God, Everlasting Father, Prince of Peace. తెలుగులో కూడా విందము. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. కృపగల ప్రభువా, ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఈ అడ్వెంట్ సీజన్లో నేటి నుంచి శనివారం మట్టుకు యేసు ప్రభుల వారి బిరుదులు, నామములు యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి ఈ మాటలను ధ్యానించుకుంటా ఉన్నాం. నేటి ధ్యానము ఆశ్చర్యకరుడు. ఇంగ్లీష్లో అనేక ట్రాన్స్లేషన్స్లో వండర్ఫుల్ కౌన్సిలర్ అని ఒకటే మాటగా తీసుకున్నారు. ఒక ట్రాన్స్లేషన్లో మాత్రం వండర్ఫుల్ అండ్ కౌన్సిలర్గా తీసుకున్నారు. కానీ కొంత వివరణాత్మకంగా ధ్యానించడానికి ఆశ్చర్యకరుడు అనేటువంటి బిరుదును మాత్రము ధ్యానించుతూ ఉన్నాం. ప్రియమైన వారలారా, అనుదిన జీవితంలో మనము జ్ఞాపకం చేసుకుంటే ప్రతి వారి జీవితంలో ఆశ్చర్యకరమైనటువంటి క్రియ, అద్భుతము జరగాలి అని కోరుకుంటాం. కొన్ని సందర్భాల్లో మన జీవితంలో ఒక మార్పు రావడానికి, మనం ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి, మనం ఉన్న సమస్యల నుంచి విడిపించబడ్డానికి, మన జీవితంలో, సంఘంలో, కుటుంబ జీవితంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి మార్పు, ఒక క్రియ కొరకు ఒక అద్భుతం జరిగితే బాగుండు, ఒక అద్భుతం మేలు చేస్తుంది, ఒక అద్భుతం దీవెనిస్తుంది. కనుక అద్భుతములు, ఆశ్చర్యకార్యములు కావాలనేటువంటి ఆలోచన, తలంపు మనందరిలో ఉంటుంది. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము, అది వృద్ధి కొరకు అవసరమైనటువంటిదిగా చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యంలో దేవాది దేవుడు ఎన్నో అద్భుత కార్యములు జరిగించినాడు. ఇశ్రాయేలును ఒక దేశముగా, ఒక జాతిగా, ఒక ప్రజగా మార్చడానికి ఆశ్చర్య కార్యములను జరిగించి, ఆశ్చర్య కార్యములను వారికి చూపి వారి విశ్వాస జీవితాన్ని కట్టినాడు. అందుకే దేవుని వాక్యంలో గమనించినట్లయితే ఆశ్చర్య కార్యములు ప్రభు ఒక ప్రణాళిక చొప్పున, ఒక ఉద్దేశం చొప్పున వారి జీవితంలో జరిగించినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రతి ఆశ్చర్య కార్యం తర్వాత, ఒక అద్భుత కార్యం తర్వాత వారి జీవితంలోని ఒక రూపాంతర అనుభవం, విశ్వాసంలో బలపడడం, మార్పు చెందినటువంటి జీవితము, వారి వ్యక్తిగత జీవితంలో, సామాజిక జీవితంలో జరిగినటువంటి క్రియలు, ఇవన్నీ గమనించినప్పుడు ప్రభు యొక్క గొప్పతనాన్ని చూస్తూ ఉన్నాం. ఆయన దయగలిగినటువంటి దేవుడు, అత్యంత సామాన్యులకు కూడా గొప్ప కార్యములు జరిగించినటువంటి దేవుడు. దేవుని వాక్యంలో ఈ రీతిగా గమనించినట్లయితే యెహోషువ ఒక సామాన్యమైనటువంటి నరుడే. దేవుని వాక్యంలో రాయబడింది, అతడు ప్రార్థించగా, ఒక నరుడు కోరగా ఈ సృష్టిలో ఒక గొప్ప మార్పును ప్రభు అనుమతించినాడు. సూర్యుడు అస్తమించకుండా కాలాన్ని ఆపినాడు. కేవలం ఒక నరుడు, పురుగు వంటి ఒక నరుడు కోరినటువంటి కోరికను, ఆయన చేసిన ప్రార్థనను విన్న సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. చిన్న వ్యక్తి ప్రార్థన, చిన్న ప్రార్థనను అంగీకరించినటువంటి దేవుడు. చిన్న వ్యక్తి ప్రార్థన అంగీకరించిన దేవుడు మన అనుదిన జీవితంలో ప్రతి వారి కొరకు కూడా అట్టి గొప్ప కార్యమును చేయగలిగినటువంటి దేవుడు. అద్భుత కార్యములు చేయవాడు, ఆశ్చర్య కార్యములు చేయవాడు. విశ్వాసంతో ప్రార్థించే ప్రతి ఒక్కరి జీవితంలో కార్యం చేస్తారు. ఆయన నిన్న నేడు రేపు సదా ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఆయనలో మార్పు లేనటువంటి దేవుడు. కోరినటువంటి తన పిల్లలకు అద్భుత కార్యమును జరిగించేటువంటి దేవుడు. ప్రియమైన వారలారా గమనించండి, కానా వివాహంలో విశ్వాసంలో శిష్యులు బలపడడానికి నీటిని ద్రాక్షరసంగా మార్చినటువంటి దేవుడు. తన దగ్గరకు వచ్చినటువంటి శిష్యులు ఏ రీతిగా వీరందరికీ భోజనం అందించాలి, వీరందరినీ ఏ రీతిగా తృప్తిపరచాలి అని ఆలోచన చేసినప్పుడు వారి కొరకు రొట్టెలు చేపలను 5,000 మందికి పంచినటువంటి దేవుడు. రాత్రంతా అలసిపోయి చేపలు పట్టడానికి ఎంత ప్రయత్నించా దొరకని శిష్యులకు విస్తారమైనటువంటి చేపలు, వలలు పిగిలిపోయన్ని చేపలు దొరికి వారు వారి లాభసాధకమైనటువంటి వృత్తిని విడిచి యేసును వెంబడించడానికి జరిగించిన అద్భుత కార్యములు. ఈ రీతిగా దేవుని వాక్యంలో చూస్తే ఎన్నో ఆశ్చర్య కార్యములు, ఎన్నో అద్భుత కార్యములు వారి జీవితంలో ప్రభు దగ్గరికి రావడానికి, విశ్వాసంలో బలపడడానికి, వారి జీవితాలు మార్పు చెందడానికి, రూపాంతరమైనటువంటి అనుభవంలోకి రావడానికి, ప్రభువుకి దగ్గరగా రావడానికి ఎన్నో కార్యములు జరిగించిన దేవుడు. అత్యంత సామాన్యులు ప్రార్థించగా ప్రార్థనలు విన్న దేవుడు. మనం యాకోబు పత్రిక ధ్యానించినప్పుడు జ్ఞాపకం చేసుకున్నాం, ఏలియా మన వంటి నరుడే, కానీ ఆయన ప్రార్థనను విన్నటువంటి దేవుడు. ఆసక్తితో ప్రార్థించినప్పుడు, విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనలకు జవాబు దొరికింది. చాలా చిన్న వారి కొరకు కూడా అద్భుత కార్యములు జరిగించినటువంటి దేవుడు. ఆయన ఎందుకు ఆశ్చర్య కార్యములు జరిగిస్తున్నారంటే పౌలు గారు తెలియజేస్తా ఉన్నారు. రెండో కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం, ప్రభు దగ్గరకు వచ్చిన ప్రతి వారు నూతన సృష్టి. ఆశ్చర్య కార్యములు మన జీవితంలో అనుమతించే దేవుడు నూతన సృష్టిగా, ఆయన కొరకు ఇష్టమైన పిల్లలుగా, మార్పు నొందినటువంటి వారుగా, ప్రభువుకు ఇష్టమైనటువంటి వారుగా మార్చబడినటువంటి జీవితంలో జీవించడానికి ఆ గొప్ప దేవుడు, శక్తిమంతుడైనటువంటి దేవుడు తన్ను తాను తగ్గించుకొని నరావతారిగా మన మధ్యకు వచ్చి మన జీవితంలో కార్యములు చేయడానికి, మన బ్రతుకుల్లో ఉండడానికి, మనలో విశ్వాసాన్ని నింపడానికి, మన కుటుంబాల్లో, మన అనుదిన జీవితంలో ప్రభు ఈ ఆశ్చర్యకార్యం జరగాలని ప్రతి వారు విశ్వాసంతో ప్రభు వైపు చూస్తూ దాన్ని పొందుకున్నట్లుగా, సమస్యలు శోధనలో నుంచి విడిపించబడి ప్రభు కొరకు జీవించినట్లుగా దేవాదేవుడు తన కృపను కలుగజేయనుగాక. ప్రార్థించుకుందాం. కృపగల ప్రభువా, ఈ దిన దీవెనలతో నింపుమని, మా అనుదిన జీవితంలో ఆశ్చర్యకరుడైనటువంటి నీ నామం నెత్తి ప్రార్థిస్తుండగా నాయన ప్రతి మేలు దీవెన మీరు కలుగజేయండి. నాయన ఇదిగో మీరు ఆశీర్వాదములను అనుగ్రహించేవారు, ఆశ్చర్యకార్యములు జరిగించేవారు. విశ్వాసులందరి జీవితంలో కావలసిన ప్రతి దీవెన కార్యమును మీరు జరిగించమని యేసు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.